ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ బజ్జీ ఎలా తయారు చేసుకుందాం చూద్దాము. వాటికి కావాల్సిన పదార్థాలు: సొరకాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ తరుగు, టమాటో తరుగు, నానబెట్టినటువంటి శనగపప్పు, పసుపు, పోపు దినుసులు, చింతపండు, కరివేపాకు, ఆయిల్, కచ్చాపచ్చాగా దంచినట్టు వెల్లుల్లి. ముందుగా కుక్కర్ తీసుకొని మనం కట్ చేసుకున్నటువంటి సొరకాయ ముక్కలు, టమాటో, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, పసుపు, కొద్దిగా చింతపండు, నానబెట్టినటువంటి శనగపప్పు, కొద్దిగా మునిగే వరకు వాటర్ పోసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత సాల్ట్ వేసుకొని మెత్తగా ఎనుపుకోవాలి. ఇలా మెత్తగా ఎనుపుకున్నాండి. దీన్ని ఇప్పుడు పోపు వేసుకుందాం. తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ ముక్కలు, తర్వాత కచ్చాపచ్చగా దంచినటువంటి వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. సొరకాయ బజ్జీ కదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత మనం ఎనుపుకున్నటువంటి సొరకాయ అంతా మిక్స్ చేసుకోవాలి. సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఇది బాగా తెల్లనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ బజ్జీ రెడీ.